Konaseema ప్రాంతంలో కొబ్బరి చెట్లు ఎండిపోవడం మీద పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ వాసులను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కొత్త వివాదానికి దారితీస్తున్నాయి. కొబ్బరి చెట్లకు, కోనసీమ కొబ్బరి చెట్లకు తెలంగాణకి ఏమైనా సరే సంబంధం ఉందే? అక్కడ ఆ ప్రజలను అలా అవమానించడం కరెక్టేనా? కొబ్బరి చెట్లకు ఎక్కడ, అది కూడా కోనసీమ కొబ్బరి చెట్లకు తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలేసింది. రాష్ట్రం విడిపోవడానికి కారణం కూడా గోదావరి జిల్లాల పచ్చదనమే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశమయ్యాయి. ఈ వ్యాఖ్యలు మన పొరుగు రాష్ట్రం తెలంగాణ ప్రజలను అవమానించేలా ఉన్నాయని చెప్పేసి తెలంగాణ ప్రజలంతా కూడా సీరియస్ అవుతున్నారు. ఇవి రెండు ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడమే. ఒక అత్యున్నత పొజి పొజిషన్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు తెలంగాణ వాదుల మీద, తెలంగాణ ప్రజల మీద పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ కావడంతో తెలంగాణ సోషల్ మీడియా యాక్టివిస్టులు, తెలుగు వాళ్ళు, అదేవిధంగా అక్కడి ప్రజలంతా కూడా తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. మా ప్రాంత ప్రజలను నిందించే హక్కు నీకెక్కడి నుంచి వచ్చిందయ్యా? మా హైదరాబాదులో ఉంటూ మా రాష్ట్ర ప్రజల్నే కించపరిచేలా మాట్లాడతావా అని చెప్పేసి ఓ రేంజ్లో ఏకిపాడేస్తున్నారు. మీరు ఉండడానికి మా హైదరాబాద్ కావాలా? మీరు బిజినెస్లు చేసుకోవడానికి మా హైదరాబాద్ కావాలా? మీరు మీ పిల్లలు చదువుకోవడానికి మా హైదరాబాద్ కావాలా? మీ లావాదేవీలన్నీ కూడా మా హైదరాబాద్లో చేసుకుంటారు, కానీ మళ్ళీ మా తెలంగాణ ప్రజల మీదే నోటికొచ్చేట్టు వాగుతారా అని చెప్పేసి బీభత్సంగా వేసుకుంటున్నారు మామూలు గుడిగారు. అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కేవలం తెలంగాణ వాదులనే కాదు, తెలంగాణ ప్రజలను కూడా అవమానించేలా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి నరదిష్టి తగిలి కొబ్బరి చెట్లు ఎండిపోయాయి అనేసి మాట్లాడడం బాధ్యతారాహిత్యం, దీంట్లో ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి కొబ్బరి చెట్లు ఎందుకు అలా అయిపోయాయి, సైంటిఫిక్గా దాని మీద రీసెర్చ్ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఏంటి మ్యాటర్ అని చెప్పేసి దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఏందో చదువుకోని వ్యక్తి, ఎప్పుడో ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానాన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తుతున్నాడు. దానికి ఏమైనా సరే సైంటిఫిక్గా కారణాలు చెప్పాలా, ఎందుకు చనిపోతున్నాయి, ఎందుకు ఎండిపోతున్నాయి అని చెప్పేసి. అంతేగాని నరదిష్టి, నల్లరాయి దిష్టి, నలభై ఏళ్ళు అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం. ఎందుకంటే ఆయన పొలిటికల్ లీడర్ కాదు, ఇప్పుడు డిప్యూటీ సీఎం, మినిస్టర్. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు కొబ్బరి చెట్లు ఎందుకు ఎండిపోతున్నాయో ప్రాపర్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలా, సైంటిఫిక్ ఎవిడెన్స్ కావాలా, సైంటిఫిక్గా ఎందుకు ఎండిపోతున్నాయని చెప్పేసి రీసెర్చ్ చేయాలా. అంతేగాని నరదిష్టి, నల్లరాయి దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి అని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
ఒక పార్టీకి అధ్యక్షుడు హోదాలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా అనాలోచిత వ్యాఖ్యలు అవి. ఉప ముఖ్యమంత్రి వంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మరో రాష్ట్ర ప్రజల ప్రజల మీద ఆ ప్ర ఆ రాష్ట్ర ప్రజల ఆ ప్రజల్ని కించపరిచేలా మాట్లాడడం అసలు సరైంది కాదు. ప్రాంతీయ గొడవలు పెరగడానికి ఇది దోహదపడుతుంది. ఎండిపోతున్న కొబ్బరి చెట్ల మీద ప్రభుత్వం సైంటిఫిక్గా వ్యవసాయ ఆధారిత సమాధానాలు ఇవ్వాలి. ఆ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి సైంటిస్టులను లేకపోతే ప్రొఫెసర్లను తీసుకువచ్చి అక్కడ రీసెర్చ్ చేయమని చెప్పేసి చెప్పాలి. వాళ్ళ దగ్గర నుంచి ఏ మ్యాటర్ అని చెప్పేసి కనుక్కోవాలి, సమాధానాలు తీసుకోవాలి అక్కడ నుంచి. అంతేగాని ఇలాంటి పనికి మాలిన వ్యాఖ్యలు చేసి ప్రజల్లో ఒక గందరగోళం సృష్టించడానికి పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడినట్టు తెలుస్తుంది. దీన్ని తెలంగాణ వాసులు అదేవిధంగా తెలంగాణ ప్రజలంతా కూడా మండిపడుతున్నారు.